హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్లో వచ్చేసి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగా డోలా కలెక్షన్ మీద మనకి ఇలాగా ఆల్ ఓవర్ పైథానీ స్టైల్లో డిజైన్ అయితే వస్తుందండి. అండ్ మంచి వైన్ అండ్ బచ్చల పండు కలర్ కాంబినేషన్లో మనకి కలర్ అయితే షేడ్ లాగా ఉంటుంది. అంటే డబల్ టోన్ లాగా వస్తుందన్నమాట ఈ సారీ. ఇదంతా కూడా వీవింగ్ వస్తుందండి మీకు. ఇదంతా కూడా జరీ అండ్ థ్రెడ్ వీవింగ్తో మనకి డిజైన్ అయితే సో ఇలా వస్తుంది. ఇది పళ్ళు అయితే చాలా హెవీ అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్కి వచ్చేసి మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా డిజైన్ టోటల్గా ఇదే డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. చూడండి ఎంత బాగా ఇచ్చాడో శారీ డిజైన్ అయితే. కలర్ కూడా ఎక్స్ట్రాడినరీ కలర్ అండి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్ ఉంది అసలు. డోలా వస్తుందండి, మెటీరియల్ డోలా, మొత్తం వీవింగ్ కాన్సెప్ట్. ఆల్ ఓవర్ శారీ అంతా పైతానీ కాన్సెప్ట్తో మనకి శారీ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది ఓవరాల్గా. ఓకే, ఎక్స్ట్రాడినరీ ఉందండి శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది చూడండి. అండ్ బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపిస్తా ఒకసారి మీకు. ఇది బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కాంబినేషన్ ఇది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తాడు. ఇదేమో పళ్ళు వస్తుందండి. పళ్ళు కాన్సెప్ట్ ఇలాగ ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. థ్రెడ్ జరీ వీవింగ్తో మనకి ఇలాగ డిజైన్ చూసారు కదా. అండ్ లైట్ వెయిటే ఉంటుంది, చక్కగా తీసేసుకోవచ్చు. కలర్ వైజ్గా డిజైన్ వైజ్గా అయితే మాత్రం అల్టిమేట్ డిజైన్ అండి. జస్ట్ ఓన్లీ ఫిఫ్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. రెడ్ కలర్ అండి, మంచి డార్క్ రెడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఇది కూడా కొంచెం డిఫరెంట్ డిజైన్ లాగా ఇస్తాడు. ఇదంతా కూడా మనకి వీవింగేనండి, లైట్ వెయిటే వస్తుంది శారీ కూడా. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, థ్రెడ్ జరీతో వీవింగ్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్, హ్యాండ్కి అయితే బార్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ అంతా ఇలాగ వస్తుంది. ఈ డిజైన్ కాన్సెప్ట్లో అయితే మనకి శారీ అయితే ఉంటుందండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చిన్న బోర్డర్ కాన్సెప్ట్ అయితే ఉంటుంది శారీ. ఓకే, సూపర్ ఉంటుందండి శారీ అయితే. And just only twelve double నైన్లో మీకు అవైలబుల్గా ఉంది ఈ శారీ. సో ఇదండి ప్రైస్ వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకో. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా చూడొచ్చు, మనకి ఈ విధంగా వస్తుంది design and combination. And blue blue colour shade అనమాట. సో బ్లూ అంటారు చూసారా, ఆ బ్లూ షేడ్లో మనకి ఇలా వస్తుంది. డిజైన్ వైజ్గా అయితే అల్టిమేట్ ఉందండి, చాలా బాగుంటుంది. బ్లౌజ్ యాజ్ యూజువల్గా మీకు ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి ఇలాగా బార్డర్ అయితే వస్తుందండి. వితౌట్ మిస్టేక్ శారీస్ అండి ఇవన్నీ కూడా. సో కాస్ట్ అయితే చాలా రీజనబుల్ అండి. ఇలా వస్తుంది. ఇదండి ప్రైస్ వచ్చేసి థర్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది మీకు ఇది. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇలా వస్తుంది. ప్లెయిన్ కాన్సెప్ట్ ఇస్తున్నాడు. శారీ అంతా ప్లెయిన్ వచ్చేస్తుంది. బోర్డర్ వచ్చేసి జరీ బోర్డర్, గోల్డ్ జరీ బోర్డర్ అనమాట. ఇది పళ్ళు వస్తుందండి. దీనిలో వచ్చేసి శారీ మొత్తం ప్లెయినే ఇంకా.
అండ్ దీనికి బ్లౌజ్ జకాట్ స్టైల్లో ఉన్నటువంటి బ్లౌజ్, ఎందుకంటే శారీ మనకి ప్లెయిన్ వచ్చేసింది కాబట్టి బ్లౌజ్ ఇదైతేనే బాగుంటుంది దీనికి వచ్చేసి. అండ్ శారీ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. జస్ట్ ఓన్లీ థౌజండ్ డబల్ నైన్లోనే వచ్చేస్తుంది ఈ శారీ. థౌజండ్ డబల్ నైన్ అండి ఈ శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. సూపర్ ఉంది శారీ, డిజైన్ కూడా అల్టిమేట్ ఉంది. చూసారా, ఇలా వస్తుంది జరీ బోర్డర్తోనే మనకి. ఇది జరీ డిజైనే వస్తుంది, గోల్డ్ జరీ వీవింగ్ అనమాట. సో మంచి వైన్ షేడు. కాకపోతే దీనిలో ఏంటంటే బ్లౌజ్ అనేది రాలేదండి, బ్లౌజ్ మిస్ అయింది ఈ శారీకి వచ్చేసి. వితౌట్ బ్లౌజ్లో వచ్చింది ఈ యొక్క చీర. బ్లౌజ్ అనేది మీరు పేరప్ చేసుకోవాల్సిందే. అండ్ ఇదేమో పళ్ళు కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది ఈ శారీకి. అండ్ ఈ శారీ జస్ట్ ఓన్లీ లెవెన్ డబల్ నైన్కే వచ్చేస్తుంది, వితౌట్ బ్లౌజ్ అండి ఈ శారీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వన్ అండి మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా మనకి సో ఇలా వస్తుంది డిజైను, పింక్ వస్తుంది కలరు, మొత్తం వీవింగ్ వస్తుంది. సో హెవీగా వస్తుంది డిజైన్ కాన్సెప్ట్. ఇది పళ్ళు పళ్ళు అయితే మనకి ఈ విధంగా ఉంటుందండి. బ్లౌజ్ అనేది ప్లెయినే వచ్చేస్తుంది, హ్యాండ్కి బార్డర్ ఇస్తాడు. రిమైనింగ్ శారీ అంతా ఇదండి. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. ఓకే, మనకి పైన వరకు కూడా డిజైన్ వస్తుంది. అండ్ ఇక్కడ పళ్ళు దగ్గర నుంచి ఫుల్ ఆఫ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇలాగా ఫుల్ వస్తుంది మనకి. కుచ్చుల పాట దగ్గర నుంచి ఏదైనా సరే అంతే వస్తుంది కదా, సో ఆ విధంగా వస్తుంది అనమాట ఈ sari. And just only thirteen double నైన్లో అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా. అలాగే మరొక శారీ ఫుల్ ట్రెండింగ్ కలర్ అండి, పౌడర్ బ్లూ ఇప్పుడు బాగా వాడుతున్నటువంటి కలరు. ఇది ప్లెయిన్ వస్తుంది, శారీ అంతా ప్లెయిన్. ఇది పళ్ళు దగ్గర వచ్చేసి మనకి ఇలాగ వస్తుంది డిజైను. బ్లౌజ్ వచ్చేసి కూడా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా అంటే చాలా హైలైట్ అవుతుంది చూడండి ఈ బ్లౌజ్ అయితే. సో చాలా బాగా సెట్ అయింది ఈ శారీకి. చూడండి ఎంత బాగుందో, కలర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్నటువంటి కలర్ అండి ఇది వచ్చేసి మీకు. And just only twelve double నైన్కి వస్తుంది ఈ శారీ వచ్చేసి. ప్రైజు ట్వెల్వ్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. అలాగే మరొక డిఫరెంట్ డిజైన్, ఇవన్నీ డోలా అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ముంగా డోలా వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ఇలా వస్తుంది డిజైను. దీనిలో ఏంటంటే ఒక చిన్న మిస్టేక్, ఇదిగోండి చిన్న హోల్ అయితే ఉంది నియర్ బై పళ్ళు, చిన్నదేనమాట, కనపడి కనపడినంత చిన్నదైతే ఉంది. బట్ శారీ వైజ్గా అయితే మాత్రం సూపర్గా ఉంది డిజైన్ కాన్సెప్ట్. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, ప్లెయినే వస్తుంది. హ్యాండ్కి ఇలాగా బార్డర్ ఇస్తాడు. శారీ అంతా కూడా ఇది ఇలా ఉంటుంది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ ఇది కూడా ట్వెల్వ్ డబల్ నైన్కే ఇచ్చేద్దాం. కావాలంటే వాట్సాప్కి మెసేజ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకో. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇది కూడా స్కై బ్లూలో కొంచెం డార్క్ షేడే వస్తుంది. డిజైన్ చూసారా, ఆసమ్ ఉందండి డిజైన్ అయితే సూపర్గా ఉంది. పళ్ళు అయితే మనకి ఈ కాంబినేషన్లో పళ్ళు ఇస్తున్నాడు, ఈ విధంగా వస్తుంది శారీ. ఎక్స్ట్రాడినరీ ఉంది శారీ వైజు. అండ్ ఇదేమో బ్లౌజ్ అండి, బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తాడు. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి. సో ఈ శారీ కాస్ట్ కూడా మీకు జస్ట్ ఓన్లీ థర్టీన్ డబల్ నైన్కే వచ్చేస్తుందండి. ఇదండి ప్రైజు. ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ అండి, ఇంకొక డిజైన్ కాన్సెప్ట్ అయితే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఇదంతా కూడా డిజైన్ వీవింగ్ కాన్సెప్టే. ఓకే, పళ్ళు కూడా ఇదేనమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ వీవింగ్ చూసారు కదా, ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ కాంబినేషన్లో బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇది.
ఇలా వస్తుంది శారీ మొత్తం కూడా. And just only eleven double nine మాత్రమేనండి ఈ శారీ ప్రైస్. ప్రైస్తో కలిపి ఫోటో తీసుకోండి. అలాగే మరొకటి అండి ఇలా వస్తుంది. ఇంకొకటి వచ్చేసి సంపంగి ఎల్లో కలర్ కాంబినేషన్, సంపంగి గ్రీన్ అంటారు అనుకుంటా. సేమ్ ఇందాక వైన్ షేడ్లో చూసారు, సేమ్ డిజైన్. ఇది ఒకటి ఇదొక కలర్ అయితే ఉంది ఆ డిజైన్లోనే వచ్చేసి. అండ్ రిమైనింగ్ శారీ అంతా ఇలానే ఉంది. Where is the blouse? Blouse లేదండి ఈ శారీలో, బ్లౌజ్ అనేది రాలేదు. ఈ చీరకు వచ్చేసి బ్లౌజ్ మిస్ చేశాడు. ఓకేనా, బ్లౌజ్ రాలా ఈ శారీకి. సో జస్ట్ ఓన్లీ త్రిబుల్ నైన్కి ఇచ్చేద్దాం, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. త్రిబుల్ నైన్ మాత్రమేనండి ఈ శారీ. మరొకటండి పౌడర్ బ్లూలోనే. సో ఇంకొక శారీ ఇలా వస్తుంది. బుటీస్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. పళ్ళు హైలైట్ ఈ శారీకి చూడండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉంది పళ్ళు వచ్చేసి. అండ్ బ్లౌజ్ కూడా అదే విధంగా హెవీ కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ ఇదిగోండి ఎంత హెవీగా ఇచ్చాడో చూడండి. సో ఫుల్ మనకి లుక్ అనేది మారిపోయింది బ్లౌజు పల్లూస్ వల్ల చూడండి. అండ్ ఈ కలర్ ఫుల్ ట్రెండింగ్ కలర్ మీ అందరికి తెలిసిందే. సో ఫ్యాబ్రిక్ డోలా వస్తుందండి మెటీరియల్ వచ్చేసి. జస్ట్ ఓన్లీ ఫోర్టీన్ డబల్ నైన్కే మనకి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అలాగే మరొక శారీ అండి, రెడ్ కలర్ అండి. శారీ వచ్చేసి మంచి రెడ్ కలర్లో వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. పళ్ళు హెవీగా అండ్ గ్రాండ్గా ఉంటుంది. శారీ మొత్తం ప్లెయిన్. బ్లౌజ్ చాలా బాగా ఇస్తాడు మళ్ళీ. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజ్. సూపర్గా ఉన్నాయి శారీసు. ఏది తీసుకున్నా the best choice of prices అనమాట వీటిలో వచ్చేసి. సో కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి వీలైతే. ట్వెల్వ్ డబల్ నైన్ అవైలబుల్గా ఉంది ఈ శారీ. ఇదండి ప్రైస్, ట్వెల్వ్ డబల్ నైన్లో వస్తుంది మీకు కాస్ట్ అనేది. ఓకేనా, రెడ్ కలర్ అండి. సింపుల్గా ప్లెయిన్ కాన్సెప్ట్ కావాలనుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసేసుకోండి. అలాగే మరొక శారీ మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది శారీ. డిజైన్ వచ్చేసి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది కూడా ప్లెయిన్ కాన్సెప్ట్ ఉన్నటువంటి శారీ. ఇది పళ్ళు ఇస్తాడండి. దీనిలో వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ అనమాట. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా ఇలాగా బుటీస్తో వచ్చినటువంటి బ్లౌజే వస్తుంది దీనికి కూడా. శారీ మొత్తం ప్లెయిన్ కాన్సెప్ట్, శారీ ఓవరాల్గా ప్లెయిన్ అయితే వస్తుందండి. ఇది కూడా అంతే సేమ్ కాస్ట్ ట్వెల్వ్ డబల్ నైన్కి వస్తుంది ఈ శారీ కూడా. ఓకే, పళ్ళు బ్లౌజెస్ అనేది హైలైట్. ప్లెయిన్ కాన్సెప్ట్ ఇష్టపడే వాళ్ళు డెఫినెట్గా సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచి బ్లౌజెస్ కూడా ఇచ్చాడు కాబట్టి. అండ్ నెక్స్ట్ అండి మరొకటి. సో ఇవన్నీ ప్యూర్ ముంగా డోలా డిజైన్ కాన్సెప్ట్. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క శారీ అసలు చూడండి ఎంత బాగా ఇచ్చాడో. ఇది కూడా చూడండి ఎంత బాగుందో శారీ. అండ్ దీనికి బ్లౌజ్ ఇదిగోండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. హ్యాండ్కి బోర్డర్ ఇస్తున్నాడు. రిమైనింగ్ శారీ లుక్ అయితే చూసారా ఈ విధంగా వస్తుంది. ఇలా డిజైన్ అయితే వస్తుందండి శారీ మొత్తం. లిలాక్ పర్పుల్ అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి లిలాక్ పర్పుల్లో మనకి ఈ శారీ అయితే వచ్చేస్తుందండి.
సో ఆర్డర్స్ అయితే కొంచెం ఫాస్ట్గా మూమెంట్. థర్టీన్ డబల్ నైన్ అండి. సో పెట్టినవి పెట్టినట్టుగా చాలా ఫాస్ట్గా అయిపోతున్నాయి. సో అంతే ఫాస్ట్గా మీరు కూడా పేమెంట్లు వేసి కావాలనుకుంటే నచ్చితే కనుక లేట్ చేయకుండా వేయండి. చాలామంది మాకు శారీస్ దొరకట్లేదు మేడం అని అడుగుతున్నారు. సో వీడియో పెట్టిన వెంటనే చాలా వాటికి అయిపోతున్నాయండి. సో మీరు కూడా కొంచెం ఫాస్ట్గా శారీ కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకే.